అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు చెప్పిన దేశం నిజంగా కాలిందో లేదో ట్రూ ఇమేజెస్ రిలీజ్ చేస్తున్నారు. అంటే కొంతమంది ఆనందం ఎక్కడుంది? ఏఐలో ఉంది. చెప్పండి ఎక్కడుంది? ఏఐలో ఆనందిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ మనం ట్రూత్లో ఆనందిద్దాం. What is the reality? Reality ఎక్కడ తెలుస్తుంది? ఫీల్డ్లోకి వస్తే తెలుస్తుంది. ఎక్కడుంటే తెలీదు. సిస్టమ్ ముందు కూర్చొని అదిగో ఇశ్రాయేలు పట్టణాలన్నీ కాలిపోయినాయి అని ఫోటోలు తయారు చేయడం చాలా చాలా ఈజీ ఈ రోజుల్లో. అసలు విచిత్రం ఏంటంటే మనం మాట్లాడని మాటలు కూడా మన పెదవులు అలా కలిపి మాట్లాడచ్చచ్చు. ఎక్కడుంది ఇది అంత టెక్నాలజీ? సరే, టెక్నాలజీ వాడి మనం మోసం చేస్తాం, కానీ మోసపోయేది చివరికి ఎవరు? ఎవడు చేశాడు ఆడే మోసపోతాడు. ఈ ప్లాన్లు ఏం వర్ధిల్లో. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడులో ఇశ్రాయేలుకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం అది వర్ధిల్లదు అంతే. ఇది మిమ్మల్ని మనం అలాగ విరోధంగా లేవకుండా ప్రభు మనల్ని అందరినీ లోకంలో నుంచి పిలిచాడు. మరి ఇప్పుడు మనం లోకంతో మళ్ళీ స్నేహం చేస్తే మీ అబ్బాయికి ఎవరు సంబంధం చూశారు? మీ మీ అమ్మాయికి ఎవరు సంబంధం చేస్తున్నారు? అసలు మీ ఇంట్లో జరుగుతున్న లోక పద్ధతులా చెప్పండి? అవన్నీ జరిగితే మీకు తెలియకుండానే మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మత్తులోకి వెళ్ళిపోతున్నారు. మీరు ఇప్పుడు మత్తులో ఉండకూడదు. ఎందుకు? మనం ఎక్కడున్నాం? ప్రభువు యొక్క పిలుపు, ఆయన మనల్ని రమ్మని పిలవబోతున్నాడు. ప్రపంచ దేశాల్లో జరగబోతున్న సంగతులన్నీ మనం గమనిస్తున్నప్పుడు ఆ ఇశ్రాయేలుకు విరోధంగా లేచేవారిలో మనం ఉండకుండా ప్రభు మనల్ని పిలిచాడు. కాబట్టి మీరెవ్వరు లోకంలో లేనట్టు ఉండాలి. ఏం శంకరం, క్రాఫ్ కొట్టించుకోవడానికి వెళ్ళినప్పుడు ఏ మోడల్లో కొట్టమంటావు అంటే ప్రభాస్లా కొట్టు, పవన్ కళ్యాణ్లా కొట్టు అని అనకూడదు. ఎందుకు? ఆ కొట్లన్నీ ఎక్కడున్నాయి? లోకంలో. నువ్వెవరు కాదు అదనమాట. లోక మర్యాదను మనం అసలు ఫాలో అవ్వకూడదు ఈ దినాల్లో. మనమందరం దేవుని పద్ధతిలోనే ఉండాలి. ఆఖరి వచనం చదువుదాం. ఇంకా చాలా విషయాలు ప్రభు మనతో తర్వాత మాట్లాడతాడు. దానియేలు గ్రంథం చదువుదాం, మొదటి అధ్యాయం. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. రాజు భుజించి భోజనమును పానము చే ద్రాక్షరసమును పుచ్చుకొని తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకున్నాడు. వేడుకున్నాడంటే ఇంగ్లీష్లో ఏమంటారు? రిక్వెస్ట్ చేశాడు. దేని విషయంలో? అయ్యా మాకు ఆ భోజనము వద్దు, మాకు ఆ ద్రాక్షరసం వద్దు, అది తాగితే మేము ఏమవుతాం? మత్తులు అవుతాం. నా వైపు చూడాలి. మత్తులు అయిపోతే వీళ్ళు ఏ దేశంలో ఉన్నారు? దానియేలు, మిషాయేలు, అజర్యా, హనన్యా ఏ దేశంలో ఉన్నారు ఇప్పుడు?
బైబిల్ చదువుతున్నారా? బబులోను దేశంలో ఉన్నారు. ఎలాగెళ్ళారు బబులోను దేశానికి? చెరగొని పోబడ్డారు. ఎవరు తీసుకెళ్లారు? నెబుకద్నెజరు రాజు తీసుకెళ్ళాడు. నా వైపు చూడాలి అందరూ, అందరూ నన్ను నన్ను చూడండి, ఇటు చూడండి. బైబిల్ చదవండి ఇంటికి వెళ్ళి, ఇప్పుడు చదవకండి. ఈ నలుగురు అక్కడ ఉన్నారు కదా, ప్రమాదంలో ఉన్నట్ట బాగానే ఉన్నట్ట? ఇప్పుడు వాళ్ళు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ స్థానంలో ఉన్నారు. దేవుడు ఏం చేస్తాడు, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇది వీరికి తెలియాలి. తెలియాలంటే వీరు బబులోను దేశంలో ఉన్న బబులోను దేశంతో కలవకూడదు. బబులోను లైన్లో బబులోను లైన్లో ఇశ్రాయేలు శత్రుత్వం అనే జీన్స్ రన్ అవుతుంది. ఏం రన్ అవుతుంది? ఇశ్రాయేలుకు శత్రుత్వం అనేది రన్ అవుతుంది. బబులోన్తో కలిసిపోతే, కలవాలంటే ఏం చేయొచ్చు చెప్పండి? ఇలా మూత తీసి ఒక సిప్పు ఎత్తే చాలు. ఎవరి సిప్పు? రాజుగారి సిప్పు. వేసే అవకాశం ఉందా లేదా? మీరే చెప్పండి. మటన్ తినొచ్చా తినకూడదా? చికెన్ తినొచ్చా తినొద్దా? తినొచ్చు. కానీ ఆ రాజుగారు చికెన్, రాజుగారు మటన్ తినొద్దు. ఎందుకు? అందులో ఒక మందు కలుపుతారు మత్తు రావటానికి. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, అందులోకి వెళ్తే మత్తులైపోతే నెక్స్ట్ ఏం జరిగిద్దో తెలియదు. నెక్స్ట్ ఏం జరిగిద్దో తెలియని వాళ్ళు అందరూ ఏమంటారు? మనకేమవుతురా, అన్నయ్య చెప్తున్నా ఏమి ఇప్పుడప్పుడు జరగవు, అన్నయ్య చెప్తుంది ఏది ఇప్పుడప్పుడే జరగవు. మీరు ఫోన్ చేయండి, ఇరాన్ నోడికి ఫోన్ చేసి ఒక మాట చెప్పండి, ఇప్పుడప్పుడే సంఘం ఎత్తబడకూడదు, నువ్వు ప్రపంచం యుద్ధాలు చేయకండి, మీరు ఎవడింటికాడు ఆడే ఉండండి, ఎవడికాడు బుక్స్ సర్దుకొని స్కూల్కి వెళ్ళిపోండి, ట్యూషన్కి వెళ్ళిపోండి, యుద్ధాలు ఆపండి బాబు, మాకు భయం వేసేస్తుంది. ఎందుకు? బర్నబాస్ అన్న చెప్పింది ఎక్కడ నెరవేరిపోద్దాం. ఎందుకు? ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఇస్రాయేల్కి విరోధంగా లేచాయనుకోండి, దానికి ముందు సంఘం ఏమవ్వాలా? మరి ఇది ఎత్తబడిపోతే ఎలాగ? ఇప్పుడు బర్నబాస్ అని బర్నబాస్ అన్నకి మహిమ రాదురా నాయన, ఏనండి, బర్నబాస్ అన్నకేం మహిమ రాదు. ఖచ్చితంగా ప్రభుకే మహిమ వచ్చింది. ఎందుకంటే ప్రభు మనల్ని త్వరగా పిలిస్తే ఇస్రాయేల్కి విడుదల సమీపంగా ఉంది, ప్రపంచంలో వెయ్యేండ్ల రాజ్యం స్థాపించబడిద్ది. అది కోరుకోండి. ఓకే, నేను అన్నట్టే జరగకూడదు, ఎందుకంటే నాకు పేరు రాకూడదు, దేవునికి స్తోత్రం, నాకు రాకపోయినా పర్లేదు, కానీ మనం ఎత్తబడాలి, మనం ఎత్తబడాలి. ఇస్రాయేల్కి విడుదల కల కలుగిద్ది అనుకుంటున్నారా, కలగదు అనుకుంటున్నారా? ఖచ్చితంగా కలిగిద్ది, ఖచ్చితంగా కలిగిద్ది. ప్రపంచమంతా ఒకే వ్యాక్సిన్ వేసుకున్నామా లేదా? ఎప్పుడు? అదే సూచన. ప్రపంచమంతా ఒకే వ్యాక్సిన్ వేసుకున్నామంటే అందరి శత్రువు కరోనా, వేసుకున్నది కరోనా వ్యాక్సిన్. సేమ్ అలాగే ఇప్పుడు అది మెడికల్ సైడ్ నుంచి రావచ్చు, అది మరొక సైడ్ నుంచి, ఏదో ఒక సైడ్ నుంచి ఇప్పుడు ఏముందండి, యాంటీ క్రైస్ట్ అనేవాడు కోవాక్సిన్ అమ్ముతున్నాడు అనుకోండి, వాడిని ఆరాధిస్తేనే ఇస్తానంటాడు. ఇప్పుడు అప్పుడు ప్రపంచ దేశాలు కోవాక్సిన్ కోసం ఇండియా కూడా ఏమైద్ది, యాంటీ క్రైస్ట్తో కలిసిపోద్ది. కానీ ఆ వ్యాక్సిన్ వేయకపోయినా పర్లేదు, ప్రభు మమ్మల్ని సజీవులుగా కాపాడుతాడని ఇశ్రాయేలు చెప్తారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళు పస్కా పశువు తిని బతికిన వాళ్ళు. వాళ్ళు వ్యాక్సిన్లు కాదు, ముక్కుకు మాస్కులు కాదు, సోషల్ డిస్టెన్స్ కాదు. వాళ్ళు ఆ రోజు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఒక ఒక పీస్ తిన్నారంట. ఏ పీసు? వధించబడిన గొర్రెపిల్ల పీస్ తిన్నారంట. మీరు చదవండి, కీర్తనలో రాశాడు, నిస్సత్తువు చేత తూలినవాడు వారిలో ఒకడు కూడా లేడు. అంటే వాళ్ళు కోవాక్సిన్, కోవిషీల్డ్ ఈ మాకు ఇవ్వనంటే మేము యాంటీ క్రైస్ట్ని ఆరాధిస్తాం అనరు వాళ్ళు. మా దగ్గర మెడిసిన్ ఉంది అని చెప్పి వాళ్ళందరూ వధించబడిన పస్కా పశువుని మళ్ళీ తింటారు వాళ్ళు. అమెరికా దేశం అడుగుతుంది, వాళ్ళకి కోవాక్సిన్ వెళ్లకుండా కూడా వాళ్ళు ఏంటి యాంటీ క్రైస్ట్ని ఆరాధించట్లేదు, ఎందుకు యాంటీ క్రైస్ట్ని బతిమాలుకోవట్లేదు అంటే నీ కోవిషీల్డ్ నువ్వే ఉంచుకో, నీ కోవాక్సిన్ నువ్వే ఉంచుకో అంటారు ఆ రోజు. ఇప్పుడు పేరు కరోనా, అప్పుడు పేరు ఏదోనా మా తెలీదు, అది ఏదో ఒకటి వచ్చిద్ది. ప్రపంచ దేశాలన్నీ క్రయ విక్రయాల కొరకు యాంటీ క్రైస్ట్తో లింకప్ అవుతారు. కానీ మీకు అర్థమైందా, మనకు వచ్చే జబ్బులు వాస్తవంగా ఎవరికి రావు? తెలంగాణ వాళ్ళకి రావు. తెలంగాణలో కొంతమందికి వచ్చే జబ్బులు మనకు రావు. కానీ ప్రపంచమంతా వచ్చినది ఒకే జబ్బు, కరోనా. అది ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిది నవంబర్. మనకు ప్రవచన వాక్యం ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిది నవంబర్. ఏంటా వాక్యం? జనములు నీ వెలుగునకు వస్తారు, ఇదిగో చీకటి జనములను కమ్మబోతుంది. చీకటి జనములను కమ్మింది. చీకటి కటిక చీకటి అన్నాడు. చీకటి మూడున్నర సంవత్సరాలు, కటిక చీకటి మూడున్నర సంవత్సరాలు. సుమారు ఇరవై ఇరవై నుండి మీరు లెక్క పెడితే ఇరవై ఇరవై ఏడుకి కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఏడేండ్లు కరువు ఉంటుంది. ఇది ఎలాగే జరగకుండా ఎలాగ జరిగినా ప్రభుకు స్తోత్రమే. ఎందుకంటే మనం అయితే వెళ్ళిపోతాం. ఇశ్రాయేలీలకైతే విడుదల కలిగింది. మరి వారు వారి సారం తిన్నోళ్ళం కదండి. ఈ లేఖనాలు ఎవరివి? మన తాతలు రాశారా? మన తాత పేరేంటి? మన తాత పేరు మూర్తిరాజు అనుకోండి. మూర్తిరాజుకి ఈ లేఖనాలకు సంబంధం ఉందా? ఇప్పుడు అసలు చాలామంది మతోన్మాదులు ఏమంటున్నారు, మీ తాత పేరు, మా తాత పేరు చిన్నసత్య, చిన్నసత్యకి క్రైస్తవానికి లింక్ లేదు కదా అంటున్నారు. అదేరా బాబు దేవుని స్తోత్రం. చిన్న సత్యకి పెద్ద సత్యకి ఇక ఏ సత్యకి కూడా ఈ బైబిల్ లింక్ లేదు. లింక్ లేకపోవటమే దేవుని చిత్తం. ఎందుకంటే ఇవన్నీ లింకప్ అయిన ఎవరితో? ఇశ్రాయేల్తో. వారి ఒలీవ చెట్టు వేరు తిన్నవాళ్ళం మనం. మన వర్తమానం ఎక్కడి నుంచి పొందుతున్నాం? వారి దేవోక్తులు. మరి వారికి విడుదల కలగాలంటే త్వరగా యేసుప్రభు రావాలని కోరుకోవాలి కదా. నేను యేసుప్రభు త్వరగా రావాలని అంటున్నాను, మీరు అందరూ అనండి గట్టిగా, ప్రభు అయిన యేసు త్వరగా రమ్మనండి. మీరెందుకు పిలుతున్నారు? అప్పులు ఎక్కువ చేస్తారా? ఈఎంఐలు కట్టలేకపోతున్నారా? ఆయన వస్తే వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? చెప్పండి.
అస్సలు మనం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆకలి దప్పులు ఎండా మావులు ఆలోకములో ఉండనే ఉండవు, సూర్యుడు చంద్రుడు కదా చుక్కాలుండవు, శ్రీయేసుండే ప్రకాశించును. పాడండి. పరలోకములో చేరను రండి, పరమానందం పొందను రండి. పరలోకములో ఏం లేదు, పాపము లేదుగా, పరలోకములో పాపము లేదుగా, శ్రీయేసుండే ప్రకాశించును. అక్కడ నీతి మాత్రమే నివసిస్తుంది, ఏమి లేదు. అక్కడికి మనం వెళ్ళిపోబోతున్నాం. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఈ బాధలే ఉండవు కదా. ఉంటాయా ఏ బాధలు? అన్ని బాధలు పోతాయి. ఆ బాధలు పోవటానికి కాదు కానీ ఇశ్రాయేలీలకు విడుదల త్వరలో జరగబోతుంది. అందుకని మనం అందరం కోరుకోవాలేమని, ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము. మనం చదివిన ఆఖరి వచనం ఏంటి? దానియేలు గ్రంథం కదా. ఇప్పుడు రెండవ అధ్యాయంలో ఏం జరిగింది? నా వైపు చూడాలి. మీకు తెలుసు, ఇంటికి వెళ్ళాక మీరు చదువుతారని కూడా తెలుసు, మీరు బైబిల్ నలిగిపోయిందని తెలుసు, కొత్త బైబిల్ కొనాలని తెలుసు, బైబిల్ చదివి చదివి రెఫరెన్స్ల మీద రెఫరెన్స్లు, అసలు మీరు గొడవాడితే కూడా మత్తయి సువార్త రెండవ అధ్యాయం వచ్చేస్తుందని నాకు తెలుసు. ఇప్పుడు చదవకండి, నా వైపు చూడండి. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో దానియేలు అతని స్నేహితుల రాత్రి పడుకున్నారు. పడుకున్నప్పుడు పరలోకమందున్న దేవుడు నెబుకద్నెజర్కి ఇచ్చిన కలను బయలుపరిచాడు. అంటే అర్థమేంటి? ఏం జరగబోతుందో వాళ్ళకి తెలిసిపోయింది. ఎవరికి? దానియేలుకి. వెంటనే ఏం చేశారు? పొద్దురే స్తుతికూటం పెట్టారు. దానియేలు అతని స్నేహితులు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించారు. నా వైపు చూడండి అందరూ, చదవద్దని చెప్పే కూడా చూస్తారేంటండి? దానియేలు ఎక్కడున్నాడు? బబులోన్ దేశంలో. దేని జోలికి వెళ్ళలేదు? మత్తు జోలికి వెళ్ళలేదు, అపవిత్ర జోలికి వెళ్ళలేదు. దాని ఫలితం ఏమైనా ఉందా? ఎస్ ఉంది. ఏంటి? రెవల్యూషన్ వచ్చింది. దేని గురించి వచ్చింది? అదిగో ఆ బంగారపు శిరస్సు బబులోను సామ్రాజ్యం, అదిగో ఆ భుజములు వెండి మయములు, అది మాదియా పారసీక సామ్రాజ్యం. ఎన్ని భుజాలు ఉంటాయి ఒక వ్యక్తికి? రెండు భుజాలు, మాదియా పారసీక. ఎన్ని తలలు ఉంటాయి? ఒకటే, బబులోను సామ్రాజ్యం. ఉదరం మొదలుకొని గ్రీకు సామ్రాజ్యం, అరికాళ్ళు వరకు రోమా సామ్రాజ్యం. అరికాళ్ళకి ఎన్ని ఎన్నేళ్ళు ఉంటాయి? పదేళ్ళు. అంటే అర్థం ఏంటి? పది మంది రాజులు యాంటీక్రైస్ట్తో కలవబోతున్నారు. రాబోతున్నాడు యాంటీక్రైస్ట్. యాంటీక్రైస్ట్తో సమ్మతించే పది మంది రాజులు, పది వేళ్ళు అన్నమాట. అసలు ఇంత విషయం ఎప్పుడు తెలుసుకున్నాడు? ఎందుకు తెలుసుకున్నాడు? బబులోన్లో ఉన్న బబులోన్తో కలవలేదు. మీ అందరికీ నేను చెప్తున్నాను, మనం లోకంలో ఉన్నాం కానీ లోకంతో కలవని సంఘాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. ఈ సంఘములో వచ్చే వాక్యం అంటే మీరు ఎవ్వరు లోకంతో కలవరు. ఏం జరగబోతుందో మీరు ప్రవచిస్తారు. మీరు ప్రవచించింది ఖచ్చితంగా జరిగిద్ది.
అర్థమైందండి? కాబట్టి మనమందరం ప్రభుని స్తుతించాలి. తలకాయ ఎంత బరువు, భుజాలు ఎంత బరువు, పొట్ట ఎంత ఉంది, మోకాళ్ళు ఎంత ఉన్నాయి, ఇవేం ఆలోచించకండి. చేతి సహాయం లేకుండా తీయబండి ఒక చిన్న రాయి ఆ పాదముల వేళ్ల మీద పడబోతుంది. యాంటీ క్రైస్తో సమ్మతించే పది మంది రాజుల ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయంలో వారిని ప్రభు జయించబోతున్నాడు. జయించినప్పుడు ఆ చిన్న రాయి సర్వభూతలమంతా మహాపర్వతం కాబోతుంది. అదే వెయ్యేండ్ల రాజ్యం. కాబట్టి దాని కొరకు మనం అందరం ఎదురు చూస్తున్నాం. ఇది త్వరలో సంభవింపనై ఉన్నది. ప్రస్తుతం మనం ఎలా చెక్ చేసుకోవాలన్నా, రైట్, మంచి క్వశ్చన్. ఇవన్నీ భవిష్యత్తులో జరుగుతాయని ప్రస్తుతం నేను ఎలా నమ్మాలి? ఒక చిన్న ఆధారం మీకు ఆధార్ కార్డు లాగా మీకు ఇచ్చేస్తున్నాను. ఈ ఆధార్ కార్డు మీరు లామినేషన్ చేసుకొని మీ పర్సల్లో భద్రంగా పెట్టుకోండి. అదేంటంటే, ఈ దినాలలో పాపము చేయకుండా జీవించే కృప పొందితే అదే ఆధారం. చెప్పండి. ఇక యవనస్తులకు అర్థమయ్యే భాషలో చెప్తాను. మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా కలలో ఏ అమ్మాయితో తప్పు చేస్తున్నట్టు మీకు కల రాకూడదు. అమ్మాయిలకి ఏ అబ్బాయితో తప్పు చేస్తున్నట్టు కల రాకూడదు. అదే మీకు ఆనవాలు. రెండు, మీ బట్టల మీద ఎటువంటి మరకలు అపవిత్రత చెందిన పడకూడదు. అదే మీకు ఆనవాలు. ఈ ఆనవాలు మీకు కలుగుతున్నట్లయితే యేసుప్రభు త్వరగా రాబోతున్నాడు అని అర్థం. ఏమర్థమైంది నీకు? ఈ ఆనవాళ్ళు. అంతేగాని యేసుప్రభు సమాధి తెరవబడి ఉంది, ఆయన గుడ్లు ఇంకెక్కడ ఉన్నాయి, ఆయన మేకులు దొరికాయి, ఇది కాదు ఆనవాళ్ళు. ఇదిగో నా వస్త్రం మీద రెండు వేల ఇరవై నుంచి వాక్యం వింటున్నాను. గత రెండు సంవత్సరాలుగా లేదా గత మూడు సంవత్సరాలుగా, గత నాలుగు సంవత్సరాలుగా అటువంటి మరక పడలేదు. అటువంటి మరక ఉంటే చెక్ చేసుకున్న వస్త్రం అని మీరు ధైర్యంగా చెప్పగలగాలి. అటువంటి పవిత్రతలోనికి ప్రభు మిమ్మల్ని నడిపిస్తున్నాడంటే you are ready to the rapture అని. మనం ప్రభువుని కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి పవిత్రత ఎంత అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ లోకంలో ఎన్ని శోధనలు అండి, కానీ మీకు స్పర్శ ఉంటుందా అది జరుగుతుందని? ఒక అమ్మాయి మీ వైపు చూస్తుందని, తన వైపు కూడా చూడాలని, కాసేపు తనను ఆస్వాదించాలని మీకు అనిపిస్తుంది? ఆ లోకం మీ మీద ప్రభావం చూపిస్తుందా? అది కూడా చూపించిన అనుభవంలోకి మీరు వచ్చినప్పుడే పాపలోకంలో మనం లేమనే ఎక్స్పీరియన్స్కి వస్తారు. అది వచ్చిందంటే మనం ర్యాప్చర్లో ఉండబోతున్నాం త్వరలోనే అర్థం. కాబట్టి ఇవి మీకు ఇస్తాడు ప్రభు, మీరు నమ్మండి, ఇంటికి వెళ్ళాక స్తోత్రం చెల్లించండి. ఓకేనా? ఎంతసేపు వాక్యం చెప్పాను? ఒక గంట ఎక్స్ట్రా చెప్పాను కదా. ఒక గంటలో మీకు ఎంత మేలు కలిగింది? అది మాత్రం చూడండి, ఆ పిలుపును చూడండి, అంతే. ఆ పిలుపునే చూడండి. వెళ్ళేటప్పుడు కూడా ఏంటక్క పాస్టర్ గారు నాలుగో వారం ఎక్కువసేపు చెప్పేది, నాలుగో వారం కాదు ఎక్కువసేపు చెప్పేది, పిలుపు ఉంది మాట్లాడుతున్నాడని మీ పక్కన వాళ్ళు చెప్పండి. ఓకేనా? రైట్. ప్రభుకు స్తోత్రం. కృపగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ దినం వాక్యం విన్న వారందరి మీదకి సమృద్ధిగా నీ ఆత్మ కుమ్మరించబడిందని నమ్ముతున్నాము. వారు నాలుక తెరిచినప్పుడు వాక్శక్తి మాత్రమే పలుకునుగాకని, రాబోయే దినములలో సంభవించబోయే సంగతులన్నీ విప్పుతున్నారు. మీకు వందనాలు. ఇదే ఫ్లో, ఇదే నడిపింపు, ఇదే అగ్ని, ఇదే కుమ్మరింపు ఈ వారమంతా మేము చూచుదుముగాకని నిరీక్షించేసి ప్రభునామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని అందరిని దీవించునుగాక. ఎవరైనా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే వారు మాత్రం ముందుకు రండి. మిగిలిన వాళ్ళందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.